రాహుల్ గాంధీ అబద్ధాల ఫ్యాక్టరీ నుండి మరో కొత్త ప్రోడక్ట్ బయటకు వచ్చింది. ప్రతిపక్ష నాయకుడిగా తనకు గౌరవం దక్కడం లేదని చెప్పుకోవడానికి ఆయన ఆడిన నాటకమేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా నవ్వుకుంటారు. ఈసారి ఆయన అబద్ధం అడ్డంగా బట్టబయలైపోయింది. ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి వచ్చినప్పుడు రాహుల్ గాంధీ ఒక సంచలన ఆరోపణ చేశారు. నేను మన దేశ ప్రతిపక్ష నాయకుడిని, పుతిన్ కి నన్ను కలవాలని ఉన్న మోదీ ప్రభుత్వం అనుమతించడం లేదు అని ఆయన వాపోయారు. కానీ అసలు నిజమేంటో తెలుసా? ఏ దేశ నాయకుడు మన దేశానికి వచ్చినా మన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎంఈఏ కేవలం ప్రభుత్వ అధికారులతో మాత్రమే అధికారిక సమావేశాలను ఏర్పాటు చేస్తుంది. ఇది ప్రపంచ వ్యాప్తంగా పాటించే ఒక ప్రామాణిక దౌత్య నియమం. ఆ తర్వాత వచ్చిన నాయకులు ఎవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు అనేది పూర్తిగా వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. ఆ నిర్ణయం తీసుకునేది వాళ్ళ బృందం, మన ప్రభుత్వం కాదు. ఇప్పుడు అసలు పాయింట్ కి వద్దాం. సింపుల్ గా చెప్పాలంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ కి గాని ఆయన బృందానికి గాని రాహుల్ గాంధీని కలవాలనే ఆసక్తి ఏ మాత్రం లేదు. వాళ్ళు గాంధీ ఫ్యామిలీని అస్సలు పట్టించుకోలేదు. తనకు విలువ ఇచ్చి కలవడానికి ఎవరు ఇష్టపడటం లేదనే నిజాన్ని ఒప్పుకోలేక రాహుల్ గాంధీ ఆ నిందను తీసుకెళ్లి మోదీ ప్రభుత్వంపై నెట్టేశారు. ఇది చూస్తుంటే ఆయన పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతుంది కదా. ఈ అబద్ధంపై మీ అభిప్రాయం ఏంటి? ఒక జాతీయ పార్టీ నాయకుడు ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేయటం అవసరమా? కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ నిజం అందరికీ తెలిసేలా వీడియోను షేర్ చేయండి. జై హింద్.